ప్రైజ్ ఎనభై ఎనభై ఫిఫ్త్ ప్రైజ్. అమ్మ ఎవరన్నా నెంబర్ ఉంటే చూడండి అమ్మా, వాళ్ళ పేరు తెలపండి. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు బాగా కొట్టాలి.
మీరే డబ్బులు మేళం అయితే ఎట్లా అబ్బా? సిటీ కేబుల్
మరి నిదానంగా తీసుకోండి, ఐదు ప్రైజులే ఉండేది, తొందరపడొద్దండి. డెబ్బై ఏడు డెబ్బై ఏడు
కాదు కాదు, దగ్గరుండి మిషన్.
అమ్మా చప్పట్లు కొట్టడంలే. రేపు మీకు ప్రైజ్ వస్తే కొట్టారు చూడు.
ఇది చూడండి,
నా భుజన
అరవై మూడు
ఒక నిమిషం అమ్మా.
అరవై మూడు వందన గంగా కుక్కర్ అమ్మ, పెద్ద పెద్ద కుక్కరు. విజిల్ వచ్చినప్పుడంతా తెలుగుదేశం పార్టీని తలుచుకుంటుండాలి.
నవ్వు బావా, బిగుమల బావా
లేకపోతే విజిల్ వచ్చినప్పుడు జై తెలుగు. సెకండ్ ప్రైజ్ ఇరవై మూడు.
వస్తుంది ముగ్గుల
టాలెంట్ ఆడుంటే ప్రైజ్ ఆడనే ఉంటుంది.
మేము కాంపౌండ్ కూడకమ్మా, మామెవరో మనకేం ఎవరేసి ఏం తెలియదు, కానీ ఆమె ఆల్మోస్ట్ ఆల్ ఏదో ప్రైజ్ కొట్టుకొని పోతాది.
ఎప్పుడు ఏమకే వస్తుంది.
ఈసారి మీరు పార్టిసిపేట్ చేయకుండా చూడండి అమ్మా. మీరు మీరు ఆమె వస్తే మేము పాల్గొనమని చెప్పండి అమ్మా, ఓ ప్రైజ్ వేరే రకంగా వస్తుంది.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్
ఆఖరి ప్రైజు ఒకటో ఫస్ట్ ప్రైజ్ మీకు ఎవరో తెలుసు కూడా, ఎవరైతారమ్మా ఫస్ట్ ప్రైజు చెప్పండి అమ్మా, మీకు తెలుసు చెప్పండి అమ్మా, పేరు నెంబర్ చెప్పండి అమ్మా.
సెవెన్ అంటారు.
ఏమ్మా సెవెనా? ఇంకెవరమ్మా సెవెన్ అంటే వాళ్ళు ఎవరున్నారు ఇంకా? అయితే మాకంటే మీరే ముందు గెస్ చేసినారు. Very good. Seven seven ఆమె పేరు ఏం పేరో తెలియదు. లక్ష్మీదేవి అంట సెవెన్ నెంబర్ ఫస్ట్ ప్రైజ్ అమ్మా. చప్పట్లు బాగా కొట్టండి, బాగా చప్పట్లు కొట్టండి అమ్మా.
నా మీరు కొంచెం వెనక్కి జరిగితే ఫోటో తీసుకొని బాగుంటుంది.
నెంబర్ సెవెన్ లక్ష్మీదేవి,
అయిపోయింది, అయిపోయింది ఆడ.
అమ్మా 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 అమ్మా
లక్ష్మీదేవి
కొంచెం వెనక్కి జరగండి అక్క.
నారా లక్ష్మీదేవి గ్రైండర్. అందరు ప్రైజులు తీసుకున్న వాళ్ళు ఉండండి అమ్మా, గ్రూప్ ఫోటో తీసుకోవాలి. ప్రైజులు తీసుకున్న వాళ్ళు ఉండండి, ఇక్కడ గ్రూప్ ఫోటో తీసుకోవాలి. పో వచ్చి పసుపు కుంకుమ తీసుకోకుండా పోకూడదు. ఒక్క నిమిషం ఈ యొక్క గిఫ్ట్ తీసుకొని పోండి అమ్మా. ఎంతమంది ఉత్సాహంగా ఉన్నారు అందరూ, చాలా సంతోషంగా ఉంది. మిగిలిన వాళ్ళమ్మా.
ఆహా, మొత్తం కలిపి
మొత్తం అంటే పది సంవత్సరం తీసుకుంటారు కదా ఇది. అదే ఎన్నో సంవత్సరం ఇది గిఫ్ట్ తీసుకుని ఇలా మీరు వరుసగా
ఓ పది ఉంటాయా?
ఎలా ఎలా ఉంది ఇప్పుడు మీకు గిఫ్ట్ తీసుకున్నాం మీరు ఎలా?
చాలా సంతోషంగా ఉంది. ఇది పొంగల్ అంటే ఈ సంక్రాంతికి ఈ గిఫ్ట్ రావడం ఇంకా సంతోషంగా ఉంది.
మీ పేరమ్మా?
జయంతి.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? రైట్. ఎలా ఎలా ఇప్పుడు ఈ గిఫ్ట్ తీసుకున్నారు మీరు, ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
లాస్ట్ ఇయర్ సార్ పెట్టినప్పుడు నేనే ఫస్ట్ వచ్చాను, ఇప్పుడు కూడా ఫస్ట్ వచ్చాను. నేను పది సంవత్సరాలుగా పాల్గొంటున్నాను సార్.
ఎప్పుడు ఫస్ట్ తీసుకుంటారు?
First, second, third.
బావరాజీ.